హైదరాబాద్లో మద్యం మత్తులో వాహనం నడిపి చిన్నారి మృతికి కారణమైన ఘటన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మద్యం విక్రయించే అంశంపై అప్రమత్తంగా వ్యవహరించాలని ఆదేశాలు జారీ చేసినట్లు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. తిరుపతి పద్మావతి వసతి గృహంలో ఎక్సైజ్ శాఖ అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. అధిక ధరలకు మద్యం అమ్మే దుకాణాలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. దుకాణాలు, బార్ల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నిఘా ఉంచామన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
వైలేషన్స్ కూడా ఇవాళ చాలా వరకు కంట్రోల్ చేయాలని చాలా స్ట్రిక్ట్గా ఉన్నాం. కొన్ని చోట్ల ఇంకా వైలేషన్స్ జరుగుతున్నాయని మా దృష్టికి వస్తూ ఉన్నాయి. దీని మీద కూడా కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. కాంపౌండింగ్ కూడా ఈరోజు గతంలో 1,00,000 రూపాయలు ఉన్నటువంటి కాంపౌండింగ్ని 5 లక్షల రూపాయలు పెంచడం కూడా జరుగుతుంది. అవసరమైతే షాప్స్ కూడా సీజ్ చేయాలని కూడా నిర్ణయించుకోవడం జరుగుతుంది. అట్లాగే ఈరోజు అన్ని బార్ల్లో కానీ అన్ని షాపుల్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో 21 సంవత్సరాల లోపు ఎవరికి కూడా మద్య విక్రయాలు చేయడానికి వీల్లేదనేది కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది.